ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో సార్వత్రిక ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామి ప్రచారం జోరుగా కొనసాగింది. గ్రామాల్లో జనసునామీలో తలపించింది. అనంతరం ప్రజలు ఘనస్వాగతం పలికారు. దారి పొడవునా పువ్వుల వర్షం పడినట్లుగా పూలు జల్లుతూ ప్రజల అభిమానం చాటుకున్నారు. స్వామిదాస్ గ్రామ నాయకులు ప్రచార రథంపై నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ప్రజలను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, స్వామిదాస్ని అఖండ మెజార్టీతో అసెంబ్లీకి పంపించాలని గ్రామ నాయకులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మీ ఇంట్లో మీ బిడ్డకు మంచి జరిగి
వైఎస్ఆర్ సిపి జెండా యోధుల బలమై, వైఎస్ఆర్ సిపి జెండా యోధుల.